విద్యార్థినిలు, మహిళలు అన్యాయానికి గురైనప్పుడు భయపడొద్దని, ధైర్యంగా ముందుకొచ్చి ఫిర్యాదు చేస్తే నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ భరోసా ఇచ్చారు. జిల్లాలో she teams బృందాల ద్వారా కళాశాలలో, పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు ragging, eve teasing, POCSO, anti human ట్రాఫికింగ్లపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మహిళలు, చిన్నపిల్లల రక్షణ విషయంలో జిల్లా పోలీస్ శాఖ పటిష్టమైన చర్యలు చేపట్టడం జరిగిందని, మహిళలపై జరుగు నేరాల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలని, మహిళల భద్రత కొరకు పోలీస్ శాఖ అధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. మహిళల భద్రత కొరకు జిల్లా వ్యాప్తంగా she teams ఏర్పాటు చేసి ఎన్నో రకాల కార్యక్రమాలు చేపడుతూ విద్యార్థినీలు, యువతులు, మహిళలకు అవగాహన కల్పిస్తూ నిరంతరం వారికి అందుబాటులో ఉంటుందని చెప్పారు. మహిళలు సామాజిక మాధ్యమాలైన ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ల వినియోగంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, ఎవరైనా ఆకతాయిలు మహిళలను వేధింపులకు గురి చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మహిళలు ఎలాంటి సమస్య ఉన్నా she team number eight seven one two six five six four two five లేదా డైల్ హండ్రెడ్కు సమాచారం ఇవ్వాలని సూచించారు.